కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే, వారు దేనిని వివేచించజాలరు. వారు అందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు, ఒక్కడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. వారిట్లందురు, నేను ద్రాక్షారసమును తెప్పించుకొందెను, మనం మద్యము నిండారులగునట్లు త్రాగుదము రండి, నేడు జరిగినట్లు రేపు మరి లక్షణముగా జరుగును. ఈ మాటలు వింటే దాంట్లో ఒక్క మాట స్వప్రయోజనము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ అంతా మాట ఈ 9వ వచనం నుంచి 12వ వచనం వరకు ప్రాముఖ్యంగా గమనిస్తే, దేవుని సేవకులు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి తప్పుడు బోధలు, ఫాల్స్ ప్రీచింగ్, లేకపోతే ఫలానా ఫలానా జరుగుతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి సాతానుడి యొక్క గొప్ప ఆయుధం ఏంటిదనంటే, వాక్య జ్ఞానం కలిగిన వారు, దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడుతున్న వారు నిశ్శబ్దంగా ఉన్నంత కాలము సాతానుడి లోకాన్ని ఏలుబడి చేస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మన జీవితాల్లో దేనికి భయపడకుండా దేవుడిపై ఆధారపడి మనం జీవించి వాక్యాన్ని బోధిస్తూ ఉంటామో దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు నేను కొన్ని విషయాలు ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ విషయంలో కొన్ని విషయాలు ఈరోజు మీ ముందు ధ్యానించాలని నేను చాలా ఆసక్తితోనే ఉన్నాను. ఈ వచనాలు నేను చదివినప్పుడు నేను అనుకున్నాను, ఒక యవనస్తుడిగా కానీ లేకపోతే మన లైఫ్లో మనం కొన్ని అపోహలు ఇప్పుడున్న జెన్జీ జనరేషన్కి లేకపోతే ఏఐ జనరేషన్కు ఉన్న వారికి కొన్ని అపోహలు మనం తీర్చివేయాలి. మనం నిశ్శబ్దంగా ఉండే పరిస్థితుల్లో మనం ఉండకూడదు అనేది నా ఒక విజ్ఞాపన. ఇక్కడ మనం గమనించండి, దేవుడు 11వ వచనంలో కాపర్ల గురించి అంటున్న మాట, వారికి తృప్తి లేదు, తమకిష్టమైనది వారు చేస్తున్నారు, స్వప్రయోజనం వారు ఆలోచిస్తున్నారు. అంటే ఈరోజు మన జీవితాల్లో దేవుని వాక్యానికి మనము లోబడి వాక్యానుసారంగా వాక్యం చెప్తే మనల్ని ఎవరైనా వింటారా లేదా అనే ఆలోచనలో వండుకుంటూ మనం ఉన్నాం. కానీ వాక్యానుసారంగా మనం బోధిస్తే దేవుడు ఏ విధంగా మనల్ని ఆశీర్వదిస్తారు అనేది మనం ఆలోచించండి. ఈరోజు నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొని రావాలని. మొట్టమొదటిది టైతింగ్ గురించి, అనగా కానుకల గురించి, ప్రత్యేక కానుక, లేకపోతే మన జీవితాలు కృతజ్ఞత కానుక, దేవుడు ఏదైనా మేలు చేసినప్పుడు ఇవన్నిటి గురించి ఎందుకు కానుక ఇవ్వాలి, లేకపోతే ఎందుకు మనం దేవుని చూపెట్టిన కృపకి మనం ప్రత్యేక కానుక, కృతజ్ఞత కానుకలు అనేవి ఎందుకు ఇవ్వాలనేది మూడే మూడు విషయాలు నేను చెప్తాను. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్, మనం కానుక ఇచ్చేది దేవుడు నా పట్ల చూపెట్టిన కృపకి కృతజ్ఞతగా మనం కానుక ఇస్తాం. అది గుర్తుపెట్టుకోవాలి. We give tithe, దేవుడు చూపెట్టిన కృపకి, దేవుడు చేసిన మేలుకి కృతజ్ఞతగా. We are thankful, we are grateful and we have that gratitude అనే ఒక ఉద్దేశంతో దేవుడికి ఇస్తాం. అక్కడ కూడా విధవరాలుగా ఉన్న స్త్రీ చేసిన పని కూడా అదే, తన దగ్గర ఉన్నది తను ఇచ్చింది అనేది మనం గ్రహించాలి దేవునికి కృతజ్ఞతగా.
రెండో విషయాన్ని ఏంటిదనగా, ఈ కానుక ఇవ్వడాన్ని బట్టి మన జీవితాల్లో అత్యాశ లేకుండా, మనపై మనం ఆధారపడి ఇదంతా చేశాము అనేది లేకుండా, మన జీవితాల్లో మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపను బట్టి మనం అత్యాశ కలగకుండా దేవుడి పరిచర్యలో మనం పాలుభాగస్తులై, నా హృదయంలో కూడా ఇచ్చే గుణం ఉంది, దేవుడి మీద ఆధారపడ్డాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించారు అనే ఒక దాంట్లో గర్వం రాకుండా దేవుడికి కానుక మనం ఇవ్వాలి అనేది మనం గ్రహించాలి. దీంట్లో ఇంకొక పాయింట్ మనం గ్రహించవలసింది ఏంటిదనగా, కానుక ఇవ్వడాన్ని బట్టి మనం లోకానికి కానీ మన జీవితంలో కుటుంబానికి కానీ ప్రాముఖ్యంగా దేవుడికి మనం చెప్పేదనగా, నేనేమై ఉన్నానో దేవా సమస్తము నిన్ను బట్టే అనేది మనం గ్రహించాలి.